నమస్కారం ప్రజలారా, పదే పదే మేము అందరం చెప్తున్నాం, కాన్స్టిట్యూషన్ ని మార్చడానికి బీజేపీ ఒక దరిద్ర పైన కుట్ర చేస్తుంది, ప్రజల రక్తం తాగడానికి ప్రయత్నిస్తుంది, ఈ దేశంలో డిక్టేటర్షిప్ తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారు. పదే పదే మేము చెప్తున్నాం, మేము చెప్తే కొంతమంది నమ్మొచ్చు నమ్మకపోవచ్చు, కానీ స్వయంగా B J P ministers, B J P M P candidates వాళ్ళు కూడా చెప్తున్నారు. అనంత్ హెగ్డే చెప్తుండు, జ్యోతి బీజేపీ ఎంపీ క్యాండిడేట్ ఆమె చెప్తుంది, గుండు అరవింద్ చెప్తాడు, మొత్తం గుండు అరవింద్ చెప్తాడు, సగం గుండు బండి సంజయ్ చెప్తాడు. ప్రతి ఒక్కరు B J P candidates, B J P ministers, B J P chief ministers, B J P M L As, B J P M Ps చాలా మంది చెప్తున్నారు. ఈరోజు రాజ్యాంగ సవరణ గురించి మాట్లాడుతున్న వీళ్ళందరూ ఒక దరిద్రమైన ఆలోచనలు, నీచమైన ఆలోచనలు, ప్రజల్ని మోసగించే ఆలోచనలు ఉన్న వ్యక్తులు మాత్రమే. పది సంవత్సరాల ఈ దేశంలో డిక్టేటర్షిప్కి ఒక్కొక్క అడుగు వేసుకుంటూ ముందుకొచ్చిన వాళ్ళు మాత్రమే. దేశంలో ఇప్పటికే మీడియా నోరు మూయించిర్రు, ప్రజలను మాట్లాడనియ్యరు, ప్రజలు వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడితే కేసులు పెడతారు. ఇప్పుడు కనుక వాళ్ళు మళ్ళీ గెలిస్తే ప్రజలారా గుర్తుంచుకోండి, వాళ్ళు కనుక మళ్ళీ గెలిస్తే మన బ్రతుకుల్ని మనం తీసుకుపోయి పొయ్యిలో వేసిన వాళ్ళం అవుతాం. ఇన్ని రోజులు పైన కింద కాలుకుంటున్నాం, ఈరోజు డైరెక్ట్గా పొయ్యిలో పోయి పడతాం మనం. ఈరోజు వాళ్ళు కనుక గెలిస్తే వాళ్ళు చెప్పినట్టే వాళ్ళు మీరు వేసుకునే బట్టల రంగు కూడా వాళ్ళే నిర్దేశిస్తారు మిత్రులారా, గుర్తుంచుకోండి. ఈరోజు మోడీ ఆడపిల్లలను రేప్ చేసిన నా కొడుకులను నా మొహం చూసి వాని కోటేయమని చెప్పుకుంటూ, ఆడపిల్లలను రేప్ చేసిన నా కొడుకులను సంరక్షించుకుంటూ వాళ్ళపైన కేసులు లేకుండా చేస్తున్న మోడీ ఒకవేళ అయినా కనుక మళ్ళీ గెలిస్తే ఆడబిడ్డకు క్షేమంగా ఉండే ఒక్క చట్టం కూడా ఈ దేశంలో ఉండదు. మళ్ళీ ఆడబిడ్డలు ఎలా అయితే కొంతమంది నీచమైన పాలకుల చేతుల్లో బలి అయిపోయారో అలా ఈ బీజేపీ నా కొడుకుల చేతిలో బలి అయ్యే రోజులు వస్తాయి. కావున మీరు అందరు గుర్తుంచుకోవాలి, ఇప్పటి కూడా మించిపోయింది ఏం లేదు, ఇంకా మన చేతులు ఉంది. మీరు వేసే ఓటు ఎట్లుండాలంటే ఇంకొకసారి ఎవరైనా రాజ్యాంగ సవరణ గురించి మాట్లాడాలంటే లాగులు దడవాలా, ఒక్కొక్క రాజ్యాంగ సవరణ గురించి మాట్లాడాలంటే. ఈరోజు ఈ దేశం కోసం నిరంతరం రాత్రింపగలు కష్టపడి అంబేద్కర్ గారు ఒక మంచి రాజ్యాంగాన్ని రచిస్తే ఈరోజు ప్రతి క్షణం దాన్ని అవమానించుకుంటూ దాన్ని మార్చే కుట్ర చేస్తుంది బీజేపీ అయినా మోడీ గవర్నమెంట్ అయినా. ఈరోజు మీ అందరికీ ఏం చెప్తున్నా, మేము ఒక్కరమే కాదు, మీరు ఒక్కరే కాదు, ఈ దేశంలో ఉన్న చిన్న పిల్లాడు కూడా బలైపోతాడు వీళ్ళు మళ్ళీ కనుక గవర్నమెంట్లోకి వస్తే. గుర్తుంచుకోండి మిత్రులారా, ఒకవేళ కనుక వీళ్ళు గవర్నమెంట్లోకి వస్తే మన బ్రతుకులు మనం రోడ్డు పైన పడేసుకున్న వాళ్ళం అవుతాం. ఇది మనకున్న చివరి అవకాశం. మనకు ఉద్యోగాలు రావాలన్నా, మన ఆడబిడ్డలు సంతోషంగా ఉండాలన్నా, మన అక్క చెల్లెలు అమ్మలు బయటికి వెళ్ళిన వాళ్ళు క్షేమంగా ఇంటికి రావాలన్నా ఈ రేపిస్ట్ నా కొడుకులను సంరక్షించే బీజేపీ పార్టీని ఈ దేశం నుంచి తరిమి కొట్టాల్సిన బాధ్యత మీ అందరి పైన ఉంది. ఖచ్చితంగా తరిమి కొట్టాల్సిన బాధ్యత మీ అందరి పైన ఉంది మిత్రులారా, గుర్తుంచుకోండి ఇది.